నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం. అట్లాగే మీకు మీ పెళ్ళిళ్ళలో కూడా అప్పట్లో అంటే కొంచెం సంపన్నులైన రాజులు జమీందారులనేగా సంపన్నులందరూ కూడా మేజువాణి ఒకటి ఏర్పాటు చేసేవారు. అంటే భోగం వాళ్ళ నాట్యం అని. అంటే ఇప్పుడున్న పదాలు నేను కాదండి, అప్పుడు చాలా భోగం అంటే భగవంతుడికి భోగం చేసేవాళ్ళు.
అవునమ్మా, అవునమ్మా, అవును, ముమ్మాటికి ముమ్మాటికి.
మీకు అసలు ఆ భాష కూడా మీరు చక్కగా మీకు అన్నీ తెలుసు అసలు.
అవును అవును.
అట్లాంటివి ఇప్పుడు కూడా మీకు ఏమైనా ఉన్నాయా? అవి కూడా లేవు ఇప్పుడు ఏం లేవు ఇంకవన్నీ.
ఇప్పుడు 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 లేవమ్మా, ఇప్పుడు లేవు లేవు.
అంటే ఇదంటే అవన్నీ కూడా రాజుల పోషణే అదంతా కూడా.
అవునమ్మా, అవును
ఒక ఆవిడతోటి నేను మాట్లాడాను ఇటీవలేను. ఆవిడ అంటే వాళ్ళ విలాసిని నాట్యం అని చెప్పడం కళావంతుల కుటుంబానికి చెందిన ఆవిడే.
అమ్మ.
వాళ్ళ నాట్యం గురించి చాలా ఔన్నత్యంగా చెప్పారు.
మీరు బొబ్బిలి వచ్చినప్పుడు RvskkRangarao ఉంటే మీకు మీటింగ్ అరేంజ్ చేస్తాను తప్పకుండా. మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చు. పూర్వం కోటలోని కోవిల్లో నాట్యం చేసిన వాళ్ళు ముసలోళ్ళు ఎవరు ఉన్నా మీకు కల్పించుతాం.
ఓకే, తప్పనిసరిగా.
ఇంకా మీకు చెప్పగలరు. ఇంకా కోటలోని ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా నాట్యం చేసేవారు.
అదే అందుకని ఏంటంటే ఎవరు వచ్చినా పెద్దవాళ్ళు
పూర్వం పెద్దవారు వచ్చినప్పుడు, గెస్ట్ వచ్చినప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు కూడా ఇవి ఉండేవి.
అది ఒక గౌరవం కింద భావించేవారట ఆ నాట్యం ప్రదర్శన ఏర్పాటు చేయడం కూడా.
అవును. తాతగారు పట్టాభిషేకం తాలూకా ఇన్విటేషన్ దొరికింది. అందులో ప్రోగ్రామ్స్ అన్నిటితో పాటు ఒకటి వచ్చి గెస్ట్ హౌస్లో నాచ్ పార్టీ.
నాచ్ పార్టీ, ఓకేనా?
నాచ్ పార్టీ అంటే నాట్యం చేస్తుండగా డ్రింక్స్. అంటే గెస్ట్ హౌస్లో ఒక బాల్ రూమ్ ఉందాం పూర్వం, డాన్సింగ్ ఫ్లోర్ అనమాట. ఇప్పుడు మేము షటిల్ కోర్ట్ కింద వాడుతున్నాం అనుకోండి, ఇప్పుడు ఎవరు డాన్సులు చేస్తారు?
ఓకే ఓకే, అవును అవును,
అవన్నీ పూర్వం పెళ్ళిళ్ళు గిల్లిళ్ళు అయినప్పుడు మూవీస్ తీసేవారు కదా, ఆ ప్రదర్శించే స్క్రీన్ మీద ప్రొజెక్టర్తో ప్రదర్శించేవారు.
ఓకే.
అక్కడ నాచ్ పార్టీలు అయ్యేవాట.
ఓహోహో,
మీద నుంచి కింద నుంచి కుర్చీలు వేసి చూసేవాడు.
అంటే ఆడవాళ్ళు కనపడకుండా
మీరు ఆడవాళ్ళు కనిపించి ఎక్కువ కూడా వస్తుంది అనమాట. ఆ ఫ్లోర్ మీద టక్ అని కొడితే మొత్తం మా మీద వరకు వస్తుంది.
వస్తుంది, పైనుంచి వస్తుంది. అంటే వాళ్ళ కన్స్ట్రక్షన్ అట్లా ఉండేదని చెప్పి అంటూ ఉంటారు.
కరెక్ట్ కరెక్ట్. ఒకసారి షటిల్ ఆడుతున్నప్పుడు ఒక చెక్క పోయింది. మేమేంటంటే భూమి మీద ఉందనుకున్నాం, ఎప్పుడు కూడా మాకు దెబ్బ తగలలేదు అక్కడ షటిల్ ఆడినప్పుడు. ఏంటని చూస్తే మూర కర్రల మీద నిలబడి ఉంది కోర్టు అంతా. అందుకే ఆ యాక్షన్, ఆ ఫ్లోర్ అంతా భూమి మీద లేదమ్మా, మొత్తం మూర కర్రల మీద గట్టిగా పెట్టి భూమికి మూర కర్రల మీద ఫ్లోర్ అంతా నిలబడి.
ఓహోహో, ఓకే. కర్రల మీద ఎంత
అంత ఆ రోజుల్లో అంత టెక్నాలజీ.
అంత ఆలోచించ.